హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. భగినీ హస్త భోజనము అంటే ఏమిటి? భగినీ హస్త భోజనం అంటే సోదరి చేతి వంటతో సోదరుడు ఆప్యాయంగా భోజనము చేయడమని అర్థము. ఇది భారతదేశంలో ముఖ్యంగా కార్తీక శుద్ధ విదియ అంటే దీపావళి తర్వాత రెండో రోజు జరుపుకునే సాంప్రదాయము. భగిని అంటే సోదరి, హస్తం అంటే చేతి వంట, భోజనము అంటే తినేది. అంటే సోదరి చేతి పెట్టిన వంట భోజనం తినేది అని అర్థము. సోదరుడు సోదరి తన ఇంటికి వెళ్ళి ఆస్వాదించడం అనేది మహత్తరమైన ఆచారము. ఈ వేడుకకు పురాణాల్లో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. యమధర్మరాజు సోదరి యమున వివాహం తర్వాత తన సోదరుణ్ణి తరచుగా పిలిచి తీసుకోలేకపోయింది. ఒకసారి ఈ కార్తీక శుద్ధ విదియ రోజున సోదరుడు తన సోదరి ఇంటికి వెళ్ళి పిండి వంటలతో భోజనం చేశాడు. యమధర్మరాజు ఈ సంతోషించి సోదరులు వారి సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేయడం ద్వారా ఆయుర ఆరోగ్యము, సుఖశాంతులు లభిస్తాయని వరం ఇచ్చాడు. ఈ వేడుకనే భగినీ హస్త భోజనము అంటారు. దీనివల్ల సోదరి సోదరీమణుల యొక్క బంధము మరింత బలపడుతుంది. అదేవిధంగా అపమృత్యు దోషాలు ఉన్నా కూడా భయాలు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. కార్తీక శుద్ధ విదియ రోజున సోదరు సోదరుడు సోదరి ఇంటికి పిలిచి ఆమె చేతితో వంటతో వంటలతో భోజనం చేయవలెను. సోదరి ఇంట్లో అలంకారాలు, దీపాలు వెలిగించి సోదరుణ్ణి ఐదు మర్యాదలతో పిలవలెను. వీరి సాచర్యము కుటుంబాలకు వారి సహోదర సోదరి మధ్య ప్రేమ, శ్రేయస్సు మరోసారి నిరూపిస్తుంది. ఈ సాంప్రదాయాన్ని భయ్యా దూజ్ లేదా యమద్వితీయ వంటి ఇతర ప్రాంతీయాల్లో పండుగలకు కూడా పేరు పొందింది. ఈ యొక్క భగ్నిహస్త భోజనము చేయవలసిన కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇది కార్తీక శుద్ధ విధియ రోజున తెల్లవారుజామునే ఇద్దరూ స్నానం చేసి దుస్తులు ధరించవలెను. అదేవిధంగా తులసి దగ్గర దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువుకు మరియు శ్రీ శివునికి పూజ చేయవలెను. సోదరి చెల్లెలు లేదా అక్క తన అన్నయ్యను ఇంటికి ఆహ్వానిస్తుంది. ఇంటిని అలంకరించి పూజాస్థలంలో దీపాలు పెడుతుంది. పూజ అనంతరం సోదరునికి నుదుటి మీద తిలకం పెట్టి అక్షింతలు వేస్తారు. తరువాత మణికట్టుకు ఎర్రటి దారణం లేదా రక్షా కంకణంను కట్టవలెను. తన చేతితో వండిన ఇష్టమైన వంటకాలు సోదరునికి భోజనంగా ఇస్తుంది. సోదరుడు తన సోదరి ఇంటికి చిన్న బహుమతి లేదా వస్త్రాలు వస్త్రాలు లేదా అలంకార పరికరాలు తీసుకువెళ్తాడు. భోజనం చేసిన తర్వాత సోదరుడు సో.